సిర్పూర్ నియోజకవర్గంలో కానీ, అదేవిధంగా ప్రత్యేకించి బెజ్జూరు మండలం, ఈ ప్రాంతాల్లో రైతులకు చాలా నష్టం జరిగింది ఈ మధ్యకాలంలో వచ్చిన వరదల వల్ల. కానీ ఇంతవరకు కూడా రైతులు వాళ్ళ పొలాలకు జరిగిన, పంటలకు జరిగిన నష్టం మీద తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఏ ఆఫీసర్ కూడా సర్వే చేయకపోవడం అనేది చాలా విచిత్రంగా ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలాసార్లు కూడా సర్వేలు జరిగినాయి, చాలాసార్లు కూడా నష్టపరిహారం వచ్చింది. కానీ ఈసారి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల నోట్ల మట్టి కొట్టిందన్నది ముమ్మాటికి నిజం. చాలామంది రైతులు కూడా మాకు ఇదే విషయం చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు రైతు రుణమాఫీ పేరు మీద రైతు బంధు ఎగ్గొట్టే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. రైతు రుణమాఫీ కూడా పూర్తిగా చేయడం లేదు. ఒకవైపు మేము రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇస్తామంటున్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా ఇస్తాము, ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది అంటున్నారు. మరి అక్కడ పోతేనేమో అధికారులు మాత్రం వీళ్ళతోని ఆట ఆడుకుంటున్నారు. అత్యున్నత విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు కూడా ఇవాళ ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే మరి డబ్బులు ఎక్కడ పోతున్నాయి? రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే 50,000 కోట్ల అప్పు చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, 50,000 కోట్ల అప్పు చేసింది. 50,000 కోట్ల అప్పు చేసిన వాళ్ళు ఆ డబ్బులు ఎవరి జేబులలోకి పోయినాయి? మరి ఉపాధ్యాయుల జీతాలు ఎందుకు ఇవ్వడం లేదు? అదేవిధంగా ఇప్పటికి కూడా చాలా కాలేజీల్లో పాఠాలు స్టార్ట్ కాలే విద్యార్థులకు. మరి వాళ్ళు ఎట్లా జీవితాలు బాగవుతాయి? నిన్న కాక మొన్న పెద్దాపూర్లో ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు, పాము కాటు పెట్టి చచ్చిపోయారు. ఇవాళ ఉదయమే ధర్మపురిలో మళ్ళీ విష ఆహారం తిని పిల్లలు మళ్ళీ 25 మంది హాస్పిటల్ పాలైనరు. మరి ఇక్కడుండే బెజ్జూరులో ఉండే కేజీబీవీలో కూడా పరిస్థితులు అంతంత మాత్రమే ఉన్నాయి. సిర్పూర్లో ఉండే పాఠశాలలో అదే పరిస్థితి ఉన్నది. కాగజ్ నగర్లో ఉండే పాఠశాలలో మాకొద్దు బాబు అని చాలామంది పిల్లలు టీసీలు తీసుకొని పోయినరు. ఇంకా మైనారిటీ పాఠశాల అయితేనేమో డంపింగ్ యార్డ్ పక్కన పెట్టిండ్రు కాగజ్ నగర్లో. ఇంకా మీరు అర్థం చేసుకోండి పరిస్థితి ఎట్లా ఉన్నదో. సో మరి వాటి ఆ సమస్యలను మేమైతే డంపింగ్ యార్డ్ కూడా తీసేయండి, పిల్లలు పేద పిల్లలు వాళ్ళు రోజు ఈ డంప్ చేసిన మురికి వాసన పీల్చుకుంటూ మరి వాళ్ళు ఎట్లా బతకాలని చెప్తే దానికి ఇక్కడి నుంచి కూడా అధికారుల నుంచి ఏమాత్రం కూడా స్పందన లేదు. సో అందుకొరకే ఈ ప్రభుత్వం నిజంగా పరిపాలించే విశ్వసనీయత కోల్పోయింది. బెజ్జూరులో ప్రత్యేకించి ఈ రైతు రుణమాఫీ ఏదైతుందో అది సాఫీగా జరగాలి. మూడో విడత కాదు, నాలుగో విడత కూడా ఎలిజిబుల్ అయిన రైతులందరికీ కూడా రుణమాఫీ జరగాల్సిందే. దీంట్లో సహకార బ్యాంకులో జరిగిన కుంభకోణంలో ఎవరెవరైతే పెద్దల హస్తం ఉన్నదో ఆ పెద్దల హస్తాన్ని కూడా బయటికి తీయాల్సిందే, వాళ్ళను జైలుకు పంపించాల్సిందే, రైతులకు న్యాయం జరగాల్సిందే.
సహకార పరపతి సంఘం సింగిల్ విండో ఈ సంస్థ నుండి ఇంతవరకు ఎక్కడ కూడా ఎరువులు రాలేదు. గతంలో రెగ్యులర్గా వచ్చేటివి, కానీ ఇప్పుడు ఎరువులు కూడా ఇస్తలేరు. రైతు బంధు ఎగేస్తున్నది, ఎగ్గొట్టింది ప్రభుత్వం. మరి దీని మీద ఎవ్వరు కూడా మాట్లాడతలేరు. అందుకొరకే మేము మళ్ళీ చెప్తున్నాం, తప్పకుండా మరి ఈ రైతులను ఆదుకోవాలి. అదేవిధంగా గురుకుల విద్యాలయాలు ఆదుకోవాలి, గురుకుల విద్యార్థులను కూడా మరి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రోడ్లు కూడా, రోడ్లు, వాగుల మీద బ్రిడ్జిలు, వాటి మీద కూడా మరి ప్రభుత్వం తప్పకుండా ప్రపోజల్స్ పంపించి వెంటనే వర్క్ స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ప్రాణహిత వరదల్లో మరి మునిగిపోయిన, పాడైపోయిన పంటలందరికీ కూడా, రైతులందరికీ కూడా నష్టపరిహారం కూడా ఇవ్వాల్సిందిగా మరి కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. ప్రతి పేషెంట్ కూడా చావు బతుకుల్లో చంద్రపూర్ పోతున్నారు.
చంద్రపూర్ ఎక్కువ పోతున్నారు.
చంద్రపూర్ ఎక్కువ పోతున్నారు. అక్కడ ఏమైనా జరిగినా కూడా మనకేం బాధ్యత ఉండదు.
ఏముండదు.
మరి బెజ్జూరులో పిహెచ్సి ఉందా? ఉంటే డాక్టర్లు ఎంత
30 పడకల ఆసుపత్రి సార్ మా దగ్గర.
మరి డాక్టర్లు ఉన్నారా?
ఒక డాక్టర్ ఉన్నాడు, ఆయన 4 రోజులు వస్తాడు, వారానికి 2 సార్లు వస్తాడు.
అది కూడా కొంచెం హైలైట్. నేను నిన్న గుండాయిపేటలో చూస్తే 5 రోజులు అన్ని ఊర్లు తిరిగిండ్రు వాళ్ళు. చంద్రపూర్ తిరిగిండ్రు, రాజీవరావు తిరిగిండ్రు, హాస్పిటల్ పోయి చచ్చిపోయారు.